శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర హనుమ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామాయణం వింటూ ఉన్నాము. యుద్ధకాండలో 51వ సర్గం వరకు విన్నాం. ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి ఈ సర్పరూపములో ఉన్నటువంటి బాణములతో పీడింపబడుతూ ఉన్నటువంటి రామలక్ష్మణులను చూచి మృతి చెందినారని రావణాసురుడు మొదలగు వారందరూ, ఇంద్రజిత్తు అందరూ కూడా రామలక్ష్మణులు చనిపోయారనే నిర్ణయానికి వచ్చి సంతోషంతో ఉన్నారు. వీళ్ళు ఇలా ఉండడానికి కారణం తెలియక సుగ్రీవాదులందరూ కూడా విచారంతో ఉండగా ఆ యొక్క సర్పరూపంలో ఉన్నటువంటి ఆ బాణాలను, నాగబంధాలను విడిపించడానికి గరుత్మంతుడు వచ్చి రామలక్ష్మణులకు స్వస్థత కల్పించి సెలవు తీసుకుని వెళ్ళిపోగా రాముని సైనులందరూ కూడా మంచి ఉత్సాహవంతులై దుందుబులు మోగించగా రావణాసురుడు ఆశ్చర్యంతో రామలక్ష్మణులు బతికారన్న విషయం తెలుసుకుని ధూమ్రాక్షుణ్ణి యుద్ధమునకు పంపాడు. 51వ సర్గము సమాప్తమైనది. 52వ సర్గం ప్రారంభం. వికారరూపుడు పరాక్రమవంతుడు రణోత్సాహముతోనున్న దైత్య ధూమ్రాక్షుని వానరసేనలు చూచి పరమ సంతోషముతో ఉత్సాహముతో శబ్దములు చేసిరి. శూలములతోనూ ముద్గరములతోనూ వక్షములతోనూ పరస్పరము కొట్టుకొనుచుండగా వానరులకు రాక్షసులకు మధ్య భీకరమైన పోరాటము ఉత్సాహముతో జరిగిన. భీకర ఆకారములతోనున్న వానరులను రాక్షసులు ఛేదించుచుండగా వానరులు కూడా రాక్షసులను చెట్లతో కొట్టి భూమి సమము చేసిరి.
అంతటా రాక్షసులు క్రుద్ధులై భీకర రూపములు దాల్చి గ్రద్దల రెక్కలు కట్టబడిన వంకరలు లేకుండా తిన్నగా పోవు బాణములతో వానరులను కొట్టిరి. అంతటా వానరులు విజృంభించి ముద్గరములు, గదలు, శూలములు, పరిగములు మొదలగు వివిధ ఆయుధములను పట్టుకుని బాధించుతున్న రాక్షసులనే లక్ష్యముగా ఉత్సాహముతో ఎదుర్కొనిరి. రాక్షసులు బాణములను శూలములను పట్టుకుని వానరులను చీల్చుచుండగా వానరులు నాయకులు శిలలను చెట్లను పట్టుకుని ఎదుర్కొనిరి. పరమ భయంకరులైన వానరులు సింహనాదములు చేయుచు తమ నామములను చెప్పుకొనుచున్న రణరంగమున దైత్యవీరులను మట్టుబెట్టిరి. రాక్షసులు గొప్ప ఆయుధములను చేతపట్టుకుని పోరాడుచుండగా వానరులు శిలలు వృక్షములు పట్టుకుని యుద్ధము చేయుచుండగా ఆ యుద్ధ భూమిని వారి యుద్ధములు ఎంతో అద్భుతముగా ఉన్నాయి. ఊపిరులు బిగబట్టి వానరులు దైత్యులను పట్టుబట్టి మట్టుబెట్టగా కొందరు ఊపిరి ఆగిపోయి నేల కూలిరి, కొందరు నోట రక్తము కక్కుకొనిరి, కొందరు వానరులు రాక్షసులను పట్టుకొని ఆనందించుచు ప్రక్కలకు చీల్చివేసిరి, కొందరు చేతితో వృక్షములను పట్టుకొని కొట్టి చంపివేసిరి, కొందరు దంతములతో కరచిరి. వానరులు పతాకములను ధ్వంసము చేసిరి, ఖడ్గములను నేలకేసి కొట్టిరి, రథములను ముక్కలు ముక్కలుగా చేసిరి. వానరులు చేయుచున్న పనులకు రాక్షసులు ఎంతో వ్యధనందిరి. వానరులు చేతితో పర్వత శిఖరములను పట్టుకొని యుద్ధము చేయగా పర్వతముల వంటి ఏనుగులు, అశ్వములు, రౌతులు చచ్చిపడి ఉండగా యుద్ధ భూమంతా చాలా బీభత్సముగానున్నది. మహాపరాక్రమవంతులైన వానరులు వేగముగా అడ్డముగా పైకి ఎగురుచూ తమ క్రూర గోళ్లతో రాక్షసుల ముఖములను ఘోరముగా చీల్చివేయగా వారు బాధతో తల్లడిల్లిపోయారు. అంతటా రాక్షసులు మిక్కిలి వ్యధన పొందిన వారై దిగులు చెందిన ముఖములతో జుట్లు విరబోసుకొని రక్తము గంధముగా పూసుకొనినట్లు కనబడిరి. అప్పుడు ఆ రాక్షసులలో కొందరు క్రోధముతో మహాఘోరముగా వానరులను వజ్రాయుధముల వంటి తమ అరచేతులతో కొట్టగా వారు యుద్ధభూమి నుండి పరుగులెత్తిరి. తమ పైకి వేగముగా వచ్చుచున్న రాక్షసులను చూచి వానరులు వారితో ముష్టిఘాతములతోనూ పాదములతోనూ దంతములతోనూ వృక్షములతోనూ సందేహించకుండా త్రుటిలో కొట్టిరి. అంతటా ధూమ్రాక్షుడు రాక్షస సైన్యములు పారిపోవుట చూచి మిక్కిలి కోపించి యుద్ధము చేయుటకు వచ్చుచున్న వానరులను హతమార్చెను. కొందరు వానరులు ఘోర ప్రాసల దెబ్బలకు హతులేరి, కొందరు ముద్గరముల దెబ్బలకు తాళలేక రక్తము కక్కుకొని ప్రాణములు విడిచిరి, కొందరు రాక్షసుల శక్తి ముందు నేల రాలిపోయారు.
రాక్షసులు విజృంభించి పరిగెలతో బిందిపాలములతో పట్టిసములతో తీవ్రముగా కొట్టగా వానరులు నేల కొరిగిపోయిరి. రాక్షసులు తమ బలమును చూపించగా వానరులు కొందరు చంపబడిరి, కొందరు రక్తసిక్త దేహములతో భూమిని పడి ఉండిరి, మరికొందరు భయముతో పారిపోయిరి. ధీరులైన వానరులు కొందరు రాక్షసుల దెబ్బలకు ముక్కలుగా నరకబడి నేల వ్రాలుచున్నారు. కొందరు శూలముల ఘాతములకు ప్రేవులు తెగిపోయి నేలపడినారు. వానరుల రాక్షసుల యుద్ధము అంత భయంకరముగా ఉండి భూమంతయు శిలలతో వృక్షములతో నిండిపోయి బీభత్సముగా క్షేమమునకు దూరముగానున్నది. ఆ యుద్ధభూమి సంగీతము వినిపించుతున్నట్లుగా ఉండెను. ధనువుల నారి ధ్వనులు వీణానాదముల వలెను, ఎక్కిళ్ళు తాళముల వలెను, మూలుగులు శృతుల వలెను వినవచ్చును. రణభూమికి ముందు భాగమున నిలిచి ధూమ్రాక్షుడు ధనువును చేతబట్టి వానర వీరులపై బాణవర్షము కురిపించి వారు చెట్లు పుట్టలు పట్టుకుని పరుగెత్తుకుని పారిపోవునట్లు చేశాను. రాక్షసోత్తముడు వీరుడు అయిన ధూమ్రాక్షుడు వానర సేనలను అలా బాధించుచుండగా హనుమ చూచి కోపము చెంది పెద్ద శిల తీసుకుని ధూమ్రాక్షుని పైకి దుమికెను. తండ్రి వాయుదేవు సమానుడైన వాయునందనుడు హనుమ అత్యంత కోపము చెంది ఒక పెద్ద శిలను తీసుకుని ధూమ్రాక్షుని రథము పైకి విసిరాను. రాక్షస వీరుడు ధూమ్రాక్షుడు తన పైకి వచ్చుచున్న పెద్ద రాయిని చూచి తొందరగా గదను చేతబట్టి గవుకున రథము నుండి క్రిందికి దుమికి తన ప్రాణములను రక్షించుకున్నాడు. హనుమ వేసినట్టు పెద్ద శిల రథమును పూర్తిగా ధ్వంసం చేసెను. కాడి దూలములు అగ్రభాగములు ధనువు ధ్వజము అన్ని పూర్తిగా నాశనమైపోయాను. వాయునందనుడు హనుమ విజృంభించి రథమును పూర్తిగా మట్టుబెట్టి చెట్ల కొమ్మలతోనూ చేతబట్టి ఎంతో మంది రాక్షసులను వధించెను. హనుమంతుని విజృంభించి చెట్ల కొమ్మలను పట్టుకుని రాక్షసులను కొట్టగా వారు తలలు పగిలి రక్తసిక్తులై నేల వరాలి ప్రాణములు విడిచిరి. పరాక్రమవంతుడు హనుమ యుద్ధభూమి నుండి రాక్షసులను తరిమి కొట్టి పర్వత శిఖరమును ఒక దానిని చేతబట్టి ధూమ్రాక్షుని పైకి దుమికెను. ఆ సమయంలో హనుమంతుని మహాశక్తిని చూసిన ధూమ్రాక్షుడు గదను చేతబట్టి తన శక్తినంతను చూపించుచు గర్దించుచు ఉన్న హనుమంతుని పైకి దుమికెను. ధూమ్రాక్షుడు ముక్కోపియే ముళ్ళతో నిండిన గదను తీసుకుని తన బలమునంతను ఉపయోగించి హనుమంతుని శిరమును కొట్టాను. అంత హనుమంతుడు ధూమ్రాక్షుడు వేసినట్టి గద వలన కలిగిన దెబ్బను లెక్క చేయకుండా ధూమ్రాక్షుని శిరముపై పడినట్లుగా ఒక పర్వత శిఖరమును పడవేశాను. మారుతి విసిరిన శిఖరము తగిలి ఆ ధూమ్రాక్షుడు అవయవములన్నీ నాశనమై ముక్కలైన పర్వతముల వలె చాచుకుని దూరముగా నేలపై పడిపోయాను.
మారుతి పరాక్రమమునకు ధూమ్రాక్షుడు మృతి చెందగా బ్రతికి ఉన్న మిగతా రాక్షసులు రణరంగమును నిలవలేక హాహాకారములు చేయుచు లంకకు పరుగులు పెట్టారు. మహాత్ముడు మారుతి రాక్షస సంహారము గావించగా రక్తమాంసములు నదులు ప్రవహించినవి. రక్తమాంసముల నదులు ప్రవహించినవి. తాను పడిన శ్రమనంతను మరిచిపోయి వానరులతో కలిసి హనుమ సంతోషించెను. 52వ సర్గము సమాప్తము. 53వ సర్గ ప్రారంభం. మారుతి చేత ధూమ్రాక్షుడు చంపబడినాడని వినిన రావణుడు మిక్కిలి కోపము పొంది సర్పముల వలె బుసలు కొట్టుచు నిట్టూర్చు అసురుడు వజ్రదంష్ట్రుని చూచి ఇట్లా పలికెను. వజ్రదంష్ట్ర వీరాగ్రేసర, నీవు వెంటనే మన సేనలతో యుద్ధమునకు వెళ్ళి సుగ్రీవుని వానరసేనను సంహారము చేయుము. అంతటా దైత్య వజ్రదంష్ట్రుడు దశకంఠుని మాట ప్రకారము రాక్షస సేనలను, గజములను, అశ్వములను, గాడిదలను, ఒంటెలను, ధ్వజములతో అలంకరింపబడిన రథములను తీసుకుని బయలుదేరెను. పిదప వజ్రదంష్ట్రుడు చిత్ర విచిత్రమైన కిరీటము, బాహుపురులు, ఆభరణములు ధరించి ధనువును చేతబట్టి ధైర్యముగా యుద్ధమునకు బయలుదేరి వెడలెను. సేనానాయకుడు వజ్రదంష్ట్రుడు ధ్వజములతోనూ పతాకములతోనూ శోభిల్లుచు బంగారు అలంకరణలతో ప్రకాశించుతున్న రథమునకు ప్రదక్షిణము చేసి ఎక్కను. అయ్యనంతరంబు ఆ వజ్రదంష్ట్రుడు బండన పాండితి మండన మండితుండునై యుయుత్సువునై జిగీషతోడ నానాశస్త్రపాణి విలసిత పదాతి దైత్య నానాసేనా వాహిని సమర్పితుండై ముష్టి చిత్ర విచిత్ర పాత్ర తోమర తోమమ్మ తోడను స్నిగ్ధ ముగ్ధ ముసలాయుధ పంక్తి తోడను బిందిపాల చాపశక్తి పట్టిస ఖడ్గ చక్ర గధ నిశిత పరస్వధాది వివిధాయుధ ప్రదితాయోధన సంభార సంభత్ సంరంభ విజృంభణారంభుడే బయలువెడలను. దైత్యుడు వజ్రదంష్ట్రునితో చిత్ర విచిత్రమైన అనేక వస్త్రములు ధరించిన రాక్షస వీరులు నడుచుచున్న పర్వతముల వలెనున్న ఏనుగులతో రామునిపైకి యుద్ధమునకు రణరంగమునకు బయలుదేరి వెళ్ళారు. తోమరములు దివ్య అంకుశములు పట్టుకుని మావటివాడు ఆయుధములను ధరించిన యోధులు అధిరోహించగా ఏనుగులు ముందుగా పయనము చేసినవి.
అలా పయనించిన రాక్షస సేనములు వర్షాకాలములోని ఉరుములు మెరుపులతో కూడిన మేఘముల వలనే అంగదునున్న దక్షిణ ద్వారమునకు చేరెను. రాక్షసులు యుద్ధమునకు వెడలుచుండగా మార్గమధ్యమున దుశ్శకునములు కనిపించినవి. మేఘములు లేని ఆకాశము నుండి కొరవులు నేల వ్రాలినవి. నక్కలు అగ్నిశిఖలు కక్కుచు ఘోరముగా కూసినవి. చాలా భయంకరముగా నుండు మృగములు రాక్షసుల నాశనమును సూచించుచు ఘోరముగా వికలముగా అరచినవి. అది చూచి దుశ్శకునములకు రాక్షస సమూహములు దుఃఖితులైనవి. బలవంతుడు, తేజోవంతుడు, క్రూరుడు, శూరుడు అయిన వజ్రదంష్ట్రుడు ఎన్నో దుశ్శకునములు కనబడినను వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగెను. బయలుదేరి సమీపమునకు వచ్చుచున్న శత్రువులు రాక్షస సేనలను చూచి వానరులు సంతోషముతో గొప్పగా శబ్దము చేయగా ఆ ధ్వనులు దశ దిశలా వ్యాపించిపోయినవి. క్రూరరూపులు మదమత్తులు అయిన రాక్షసులు యుద్ధమునందు వానరులను సంహరించుటకు భీకరముగా యుద్ధము చేసిరి. అలా వానరులు రాక్షసులు భయంకరముగా ఒకరినొకరు చంపవలెనని పట్టుదలతో యుద్ధము చేయగా దేహములు ముక్కలైపోయినవి, కంఠములు శరీరములు రక్తధారలతో నిండి నేల వ్రాలినవి. కొందరు రాక్షసులు ఘోరముగా పరిఘలు మొదలగు ఆయుధములను ధరించి వానరులపైకి దుమికిరి. వానరులు కూడా కలత చెందకుండా రణ కోవిదులై వారితో పోరు సలిపిరి. వానరులు విజృంభించి శిలలు వృక్షములు ఆయుధములుగా చేతబట్టి రాక్షసులను రక్తము కక్కుకొన్నట్లు చితకబాదినారు. దొరికిన వారిని గుండెలు చీల్చివేసినారు. దైత్యులు వానరులు యుద్ధము చేయుచుండగా ఏర్పడిన భయంకర శబ్దములు, రథచక్రముల ధ్వనులు, భేరీ మృదంగ శంఖారావములు కలిసి యుద్ధరంగమున వినపడుచున్న ధ్వనులతో దిక్కులు పిక్కటిల్లినవి. కొందరు రాక్షసులు ఆయుధములను విడిచిపెట్టి యుద్ధమున వారి నైపుణ్యము కనపడినట్లు వానరకోటితో బాహువులతో యుద్ధము చేసిరి. అంతటా వానరులు కూడా విజృంభించి రాక్షసుల దేహములను చితికిపోవునట్లు వృక్షములు శిలలతో కొట్టిరి. వారి దేహములపై అన్ని చోట్ల కొట్టి చూర్ణము చేసిరి. మహాపరాక్రమవంతుడైన దైత్యుడు వజ్రదంష్ట్రుడు వానర సేనలకు భయము కలిగించుచు యముడు పాశములు పట్టుకొని తిరిగినట్లు యుద్ధభూమినంతను సంచరించెను. బలవంతులు అన్ని రకముల అస్త్రములు ప్రయోగించుటలో నిపుణులు అయిన రాక్షస వీరులు క్రుద్ధులై బాగా విజృంభించి శూరులైన చాలా మంది వానర సేనలను చంపివేసినారు. అంతట ధైర్యవంతుడు, శౌర్యవంతుడు, కార్యదక్షుడు అయిన అంగదుడు రెండు రెట్ల కోపముతో ప్రళయకాల అగ్నిశిఖ వలె చెలరేగి రాక్షసులనందరూ అవలీలగా చంపివేశాను.
విక్రమశాలి అంగదుడు క్రోధముతో ఎర్రని కన్నులు గలవాడే వృక్షమును సులువుగా పైకెత్తి నీచ మృగములను సింహము పట్టుకుని చంపునట్లుగా రాక్షసులను చంపివేశాను. ఘన విక్రముడు అంగదుడు యుద్ధమున ఉత్సాహముతో ఇంద్రుడు పరాక్రమముతో యుద్ధము చేసినట్లు రాక్షస మొక్కలను అందరూ చంపివేశాను. అంగద పరాక్రమవంతుని చేత కొట్టబడిన భీకర విక్రమ దైత్యులందరూ తలలు బద్దలై నరకబడిన వృక్షముల వలె నేలకూలిరి. విరిగిన రథములతో, ధ్వజములతో, గుర్రముల వానర రాక్షస మృతదేహములతో రణరంగమంతయు ఘోరముగా నిండి ఉండి రక్త ప్రవాహములతో భీకరముగా నుండెను. ఆ యుద్ధభూమి హారములతో, కేయూరములతో, మంచి వస్త్రములతో, ఛత్రములతో మంచిగా అలంకారములు చేసుకొనిన శరద్రాత్రి వలె కనపడుచుండెను. యుద్ధరంగమున శౌర్యముతో కూడి ఉన్న అంగదుని రాక్షసులు ఘోర భయంకరునిగా తలచి ఆకాశమున మేఘములు గాలి తాకిడికి చలించినట్లు చల్లాచెదరైపోయిరి. 53వ సర్గము సమాప్తము. 54వ సర్గము ప్రారంభము. విక్రముడు అంగదుని చేతిలో తమ సేనల యావత్తు చనిపోగా వజ్రదంష్ట్రుడు మిక్కిలి కోపము చెందినవాడయ్యను. పిదప వజ్రదంష్ట్రుడు దేవేంద్రుని వజ్రాయుధము సమానమైన ధనుసును ఎక్కుపెట్టి వానరసేనంతను బాణములు వేసి కొట్టెను. అంతటా యుద్ధరంగమునందుకు రథములతో వచ్చిన దానవ వీరులు ఆయుధములు ధరించి మహాధైర్యముతో సంతోషముతో నానా విధములుగా యుద్ధం చేసిరి. అంతటా వానర శూరులు వృక్షములు శిలలు చేతబట్టి తమ యుద్ధ నైపుణ్యముతో రణరంగమున అన్ని వైపులా తిరుగుచూ రాక్షసులకు భయం కలిగించుచూ పోరాడిరి. అప్పుడు రాక్షస సైనిక నిపుణులు యుద్ధమున అనేక విధములైన ఆయుధములను వానరసేనలపై శౌర్య ధైర్యములతో ప్రయోగించిరి. ఏనుగులతో సమానమైన బలవంతులకు వానర శ్రేష్ఠులు పర్వతములను, వృక్షములను, శిలలను పైకెత్తి రాక్షసులపైకి ఆనందముతో విసిరిరి. శూరులైన దైత్యులు కూడా యుద్ధమునకు వెనుకాడక వానరకోటితో సమాన శక్తియుక్తులతో తమ నాయకుడు వజ్రదంష్ట్రునకు మోదము కలిగించుచూ పోరాడిరి. ఆ యుద్ధములో వానరుల రాక్షసుల శిరస్సులు తెగిపడిపోయినవి, కొందరికి ఘోరముగా బాహువులు పాదములు భగ్నమైనవి, కొందరి దేహములు బాణములచే కొట్టబడి రక్తసిక్తములైనవి, రక్తమాంసములు ఏరులై పారినవి. యుద్ధభూమిని పడి ఉన్న మృత కళేబరములను గ్రద్దలు, రాబందులు, నక్కలు ప్రీతితో భక్షించుచున్నవి.
యుద్ధభూమిని రాక్షసులు వానరులు చచ్చిపడి ఉండిరి. రణభూమి భయమును కలిగించుచు తెగిపడిన బాహువులతోనూ హస్తములతోనూ శరీరములతోనూ శిరములతోనూ నిండి ఉన్నది. వజ్రదంష్ట్రుడు చూచుతుండగానే అతని రాక్షస సైన్యములు యుద్ధరంగమున వానరుల చేతులలో పట్టుబడి చంపబడిరి. అంతటా వజ్రదంష్ట్రుడు వానరుల దెబ్బలకు రాక్షసులు హతము కాగా మిక్కిలి కోపము చెంది ఎర్రనైన రోషముతో ధనువును చేతబట్టి కపులను భయపెట్టసాగాను. ప్రతాపవంతుడైన వీరుడు వజ్రదంష్ట్రుడు గ్రద్దరెక్కలు కలిగిన సూటిగా పోవు బాణములతో పట్టుబట్టి వానరులను ఘోరముగా కొట్టెను. అలా వజ్రదంష్ట్రుని బాణములచే ఘోరముగా దెబ్బలు తిని గాయపడిన వానరులు ఆక్రోశించుచు బ్రహ్మ వద్దకు దేవతలు రక్షించమని పరిగెడుతున్నట్టులా శీఘ్రముగా అంగదుని వద్దకు పరిగెత్తిరి. వజ్రదంష్ట్రుని వలన ఘోరముగా ఓటమిని పొందిన వానర సమూహములను చూచిన సూర్యుడు అంగదుని మిక్కిలి క్రుద్ధుడయ్యను. అంగద వజ్రదంష్ట్రులు ఘోరముగా అంకుంఠిత దీక్షతో ఉగ్రసింహము మత్త గజముల వలె పరస్పరము వ్యూహములతో యుద్ధము చేయసాగిరి. పిమ్మట బలశాలి వజ్రదంష్ట్రుడు మహోగ్రుడై శౌర్య ధైర్యవంతుడైన అంగదుని మర్మ ప్రదేశమున అగ్నిశిఖల వంటి బాణములతో కొట్టెను. అంతట మహాపరాక్రమవంతుడైన అంగదుడు పెద్ద వృక్షమునొకదానిని పెకలించి ధూర్త వజ్రదంష్ట్రుని పైకి అతని దేహమంతయు రక్తసికమగినట్లు విసిరెను. అంగదుడు వృక్షమును విసరగా రాక్షస వీరుడు వజ్రదంష్ట్రుడు వచ్చుచున్న అంగదుడు విసిరిన వృక్షమును చూచి దానిని తన బాణముల ఘాతముల చేత ఛేదన చేయగా అది నేలకూలెను. వెంటనే అంగదుడు ఒక పెద్ద కొండనొకదానిని పెకలించి సంతోషముగా పెద్దగా అరచుచు యుద్ధభూమి యందు వజ్రదంష్ట్రునిపై వేసెను. పరమ విక్రముడు వజ్రదంష్ట్రుడు ఆ పర్వతమును చూచి తొట్రుపాటు పడకుండగా గద తీసుకుని రథము నుండి క్రిందికి దుమికెను. అంగదుడు వేసిన ఆ పెద్ద శిల రథమును తాకగా రథము చక్రములు కోపురములు అశ్వములు మొత్తము ముక్కలు ముక్కలుగా అయిపోయాను. ఇక అంగదుడు ఆగకుండా విజృంభించి సంతోషముతో ఇంకొక గొప్ప పర్వత శిఖరమును చేతబట్టి ఘోర రాక్షసుడు వజ్రదంష్ట్రుని శిరసపై కొట్టాను. ఆ పర్వత శిఖరము శిరమును తాకగానే వజ్రదంష్ట్రుడు రక్తము కక్కుకొనుచు నిట్టూర్పుచు గదను ఆనుకొని నిలబడి మూర్ఛ చెందెను. కొంతసేపటికి వజ్రదంష్ట్రుడు తెప్పరిల్లి మిక్కిలి కోపము చెందిన వాడే తన ఎదుట నిలబడి ఉన్న అంగదుని వక్షస్థలమునందు తన గదతో గట్టిగా కొట్టెను. వజ్రదంష్ట్రుడు గదను విడిచిపెట్టి అంగదునితో ముష్టియుద్ధము చేయ తలపడగా అంగదుడు కూడా పోరునకు సిద్ధపడెను. అంతటా వారిరువురు శక్తియుక్తులతో పరస్పరము యుద్ధము చేసిరి. ఉత్తమ వీరులైన వారిరువురు భీకర పోరు సలుపుచుండగా వారి దేహములు రక్తసిక్తములైనవి. బుధుడు కుజునితో యుద్ధము చేసినట్లు రణము రంగమున తమ పరాక్రమము చూపుచూ వారిద్దరూ యుద్ధము చేసిరి. అంతటా వానర వీరులు ధైర్యవంతుడు అంగదుడు ఫల పుష్పములతో నిండి ఉన్న ఒక వృక్షమును పెకిలించి పట్టుకుని రణభూమిని నిర్భయముగా నిలబడెను. వృషభ చర్మముతో చేయబడిన చిరుగంటలచే అలంకరింపబడిన డాలును వరలో నుంచుకొని కాపాడుకొనుచున్న ఖడ్గమును వజ్రదంష్ట్రుడు దైత్యుడు తీసెను. ఆ విధముగా అంగదుడు దైత్యుడు చిత్ర విచిత్రమైన రీతులలో పరస్పరము మంచి పట్టుదలతో శీఘ్రముగా గర్జనలు చేయుచు యుద్ధము చేసిరి. అలా వారు చాలా సమయము యుద్ధము చేయగా దేహములో గాయములతో నిండి ఉండి రక్తము స్రవించుచు నేలపడి ఉండి పుష్పించిన మోదుగ వృక్షముల వలె నుండిరి. అంతటా అంగదుడు కర్రతో కొట్టబడిన సర్పము వలె టక్కున లేచి మహాకోపముతో కనులు ఎర్రబడిన వాడే ఘోర రాక్షసుడు వజ్రదంష్ట్రునికి పైకి ఒక్కమాటుగా దుమికెను. అంతటా అంగదుడు వజ్రదంష్ట్రుని వరలోని ఖడ్గమును తీసుకొని మహాధైర్యముతో అనుమానించకుండా రాక్షసుని శిరస్సును ఖండించి వేసెను. అంగదుడు ఖడ్గముతో వజ్రదంష్ట్రుని శిరస్సును ఖండించగా అతని కళ్ళు తిరిగిపోయెను. యుద్ధరంగమున అతని శిరస్సు రెండు మొక్కలై పడిపోయెను. తమ సేనాపతి వజ్రదంష్ట్రుడు చనిపోగానే రాక్షసులు చూచి విభ్రాంతి చెంది వానరులు వచ్చి మీద పడుచుండగా రాక్షసులు సిగ్గుపడిపోయి శిరస్సులు దించుకొని లంకాపట్టణం వైపు పారిపోయారు. మహాపరాక్రమవంతుడు వజ్రదంష్ట్రుని సంహరించిన మహావీరుడు అంగదుడు దేవతల మధ్యన దేవేంద్రుని వలె వానర సేనల మధ్య పూజింపబడెను. 54వ సర్గము సమాప్తము. 55వ సర్గము ప్రారంభము. పరాక్రమ ధైర్యవంతుడు సుగ్రీవుని కుమారుడు అంగదుని చేత వజ్రదంష్ట్రుడు హతుడైనాడని నాయకుడు అంజలి ఘటించి చెప్పగా విని రావణుడు అతనితో ఇట్లు పలికెను. సేనానాయక, భయంకర శ్రేష్ఠ రాక్షసులతో పరాక్రమవంతుడు అస్త్రశస్త్ర విద్యలలో సిద్ధుడు అయిన అకంపనుని ముందు నుంచుకొని మీరు వెంటనే యుద్ధరంగమునకు బయలుదేరి వెళ్ళండి. ఈ అకంపనుడు యుద్ధ విశారదుడు. రావణుడునైనా నా క్షేమమునే ఎల్లప్పుడూ కోరుకున్నవాడు. రావణుడునైనా నా క్షేమము ఎల్లప్పుడూ కోరుకున్నవాడు. నిత్యము యుద్ధమునందు వాంఛ కలవాడు, సైనిక శిక్షకుడు. యుద్ధమునందు ఆరితేరిన ఈ అకంపనుడు సుగ్రీవ వానరులను రామ సౌమిత్రులను ఎంతో సంతోషముతో రణరంగమున చంపును, అనుమానము లేదు. మహాబలాఢ్యుడు పరాక్రమవంతుడు అయిన అకంపనుడు రావణుని ఆజ్ఞ ప్రకారము సైన్యమును సిద్ధము చేసుకుని సేనాపతిగా వారిని యుద్ధమునకు పురిగొల్పెను. సేనాధిపతి అకంపనుడు పురిగొల్పగా గొప్ప ఆయుధములను చేతబట్టి ఘోరమైన కనులు గలవారు చూచుటకు భయంకరముగా నున్నవారు ఒక రాక్షస ప్రముఖులు సేనాధ్యక్షుని వెంట వెడలిరి. మేఘము వంటి కాంతివర్ణములు గల శుద్ధ బంగారముతో ప్రతిష్టాత్మకముగా అలంకరింపబడిన విశాలమైన రథమునెక్కి రాక్షసులతో అకంపనుడు బయలుదేరి వెడలెను. అకంపనుడు యుద్ధమున దేవతలచే కూడా కదిలింపబడలేదు. కావున ఆ పరాక్రమవంతుడు తన వెంటనున్న రాక్షస యోధుల మధ్య సూర్యకాంతితో వెలుగొందుచుండెను. అకంపనుడు ఆ విధముగా యుద్ధమునకు ఉత్సాహముతో వెళ్ళుచుండగా రథాశ్వములు తొట్రుపాటుతో ముందుకు సాగకుండా దీనముగా నుండిపోయినవి. వీరుడు అకంపనుడు ఉత్సాహముతో వెళ్ళుచుండగా అపారమైన దుశ్శకునములు కనిపించినవి. ఎడమ కన్ను అదిరినది, ముఖము పాలిపోయినది, గొంతుకు బొంగుపోయినది. సవ్యముగా నుండవలసిన ఆ దినము తీవ్రముగా గాలులు వీచి చక్కగా నుండవలసిన ఆకాశము దుర్దినముగా మారిపోయెను. పక్షులు, సర్పములు, మృగములు దుర్భరముగా ధ్వనులు చేయుచున్నవి. సింహము మోపురము వంటి మోపురము గలవాడు, పులుల వంటి పరాక్రమవంతుడు అయిన అకంపనుడు దుశ్శకునములను ఎంత మాత్రము లెక్క చేయక రణరంగమునకు ధైర్యముగా వెడలెను. అకంపనుడు రాక్షస సేనలతో వచ్చుచుండగా సముద్రము క్షోభించుచున్నదా ఎనున్నట్లు భూమిపై ధ్వనులు వినవచ్చినవి. ఆ విధముగా దైత్యులు వచ్చుచుండగా ఘోరముగా ధ్వనులు వినబడుచుండగా వాటిని వినిన వృక్షములు, పర్వతములు, ఆయుధములుగా గల వానరసేనలు భయపడిపోయారు. రామరావణులకు సంభవించిన యుద్ధమున వానరసేనలు రాక్షస సైన్యము రాబోవు ముప్పును గ్రహించకుండగా ప్రభుభక్తితో పరస్పరము భయంకరముగా పోరుసల్పిరి. పరస్పరము జయించవలనను పట్టుదలతో యుద్ధము చేయుచున్న శక్తిమంతులు, పర్వతముల వలెనున్న వానర వీరులు, దైత్య శూరులు ప్రభుభక్తి పరాయణులే యుద్ధము చేసిరి. యుద్ధరంగమున వానరులు రాక్షసులు చేయుచున్న గర్జనలు, పరుగు పెట్టుచున్నప్పుడు ధ్వనులు భీకరముగా నుండి దిక్కులు పిక్కటిల్లినవి. రాక్షసులు వానరులు యుద్ధము చేయుచుండగా ఎర్రని బంగారు వర్ణ ధూళి బయలుదేరి శీఘ్రముగా దిక్కులన్నింటినీ భూమి ఆకాశములను ఆశ్చర్యము కలిగించుచు కప్పివేసెను. ఎగురవేసిన వస్త్రము వలె యుద్ధమున బయలుదేరిన ధూళి అంతటా అలుముకుని పోయి ఒకరినొకరు కనపడకుండా పోయారు. ధూళి బాగుగా అన్ని వైపులా కప్పివేయుటచే రణరంగమున ఏ ప్రక్క పతాకములు, ధ్వజములు, అలంకరింపబడిన రథములు, అశ్వములు ఉన్నవో కనపడక అంతా శూన్యమైపోయెను. యుద్ధమున వానరకోటి దైత్యవర్గములు చేయుచున్న గర్జనలు, పెట్టుచున్న పరుగులు, ధ్వనులు తప్ప చూచుటకు ఒక్క రూపము కూడా కనపడటం లేదు. రణభూమిని ధూళి వ్యాపించి ఉండుటచే ఆకారములు సక్రమముగా కనపడకపోవుటచే వారు పరస్పరము కొట్టుకొనుట మానివేసి క్రోధముతో వారికి వారే చంపుకొనసాగిరి.
పరస్పరము వారికి వారే చంపుకొనుచుండుటచే దేహములన్నింట నుండి రక్తమాంసములు కారి రక్తమాంస ఖండములతో నిండిపోయి మహానదియే ప్రవహించెను. రక్త ప్రవాహములు ఎక్కువైపోయి కప్పివేయగా ధూళి అంతా అణగారిపోయెను. రణరంగమంతా మృతకళేబరములతో నిండిపోయెను. రాక్షస సమూహములు వానరకోటి గదలు, తోమరములు, శిలలు, పరిఘలు, వృక్షములు ఆయుధములుగా చేతబట్టి పౌరుషముగా రణరంగమును పోరాడిరి. పర్వతముల వంటి శరీరముల గల యుద్ధ నైపుణ్యముల గల వానరులు మహాశౌర్యముతో ధైర్యముగా చూచువారు మెచ్చుకున్నట్లుగా పరిగెల వంటి బాహువులతో రాక్షస కోటిని చంపిరి. రాక్షస వీరులు కూడా విక్రమ ధీరులై ప్రాసలు, తోమరముల వంటి ఆయుధములను చేతబట్టి మిక్కిలి కోపముతో వానర వీరులను పట్టుకుని చావగొట్టిరి. సేనానాయకుడు అకంపనుడు కోపించి వానర సేనలపై తన పరాక్రమము ఎంతైనా చూపించుచో రాక్షస యోధులను కూడా పురిగొల్పెను. వానరకోటి కూడా విజృంభించి పరాక్రమము చూపించుచో రాక్షసులను తమ చేతనున్న వృక్షములతోనూ శిలలతోనూ చితక కొట్టబడి దేహములతోనూ చీల్చివేసి భూమిపై పరుండునట్లు చేసినారు. అంతటా వానరుల యందు మహావీరులైన కుముదుడు, మైందుడు, నలుడు మిక్కిలి కోపించి విజృంభించి తమ ప్రతాపమును చూపించసాగిరి. ఆ ముగ్గురు వానర వీరులు భీకర ఉగ్ర రూపములు దాల్చి సేనలకు ముందు భాగమున నిలిచి వృక్షములతోనూ అనేక ఇతర ఆయుధములతోనూ రాక్షస బృందములను కొట్టి మట్టుబెట్టిరి. 55వ సర్గము సమాప్తము. శ్రీరామార్పణమస్తు. స్వస్తి.